మనుషులు అనేకమైన విచారాలలో బాధపడుతూ ఉంటుంటారు. ప్రతి వారికి ఏదో ఒక విచారం ఉంటూనే ఉంటుంది. ఆ విచారం బాధను తీసుకొస్తుంది. ఆ బాధ గుండెల్ని పిండేస్తుంది. ప్రముఖ Hollywood comedy actor Charlie Chaplin గారు ఒక మాట చెప్పారు. నాకు ఎప్పుడూ వర్షములో తడవటం ఇష్టం, ఎందుకంటే నా కన్నీళ్లను ఎవరూ చూడరు. ఈయన గొప్ప హాస్య నటుడు. ఆయన హాస్యం చేస్తూ ఉంటుంటే ప్రతి వారు కడుపుబ్బా నవ్వుకుంటారు. ఎంత గొప్పవాడికైనా విచారం ఉంటుంది, ఏమీ లేనివాడికి విచారం ఉంటుంది. ప్రాణి అయిన ప్రతి ప్రాణికి కూడా విచారం అనేది ఉంటూ ఉంటుంటుంది. దేవుడు మనకి విచారాన్ని ఇస్తాడా? దేవుడు మనల్ని బాధపడుతూ ఉండమని చెబుతాడా? వాక్యం ఏమంటుందో చూద్దాం చూడండి. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 33వ వచనములు అంటున్నాడు కదా, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలగచేయుడు. ఎవరు? దేవుడు. ఎవరిని కూడా ఆయన హృదయపూర్వకంగా ఒక బాధకు గురి చేయడట, విచారానికి గురి చేయడట. మరి ఆ బాధ, విచారము, ఈ కష్టము, ఈ చింత అనేవి మనకు ఎందుకు వస్తున్నాయి? దేవుడు కలిగిస్తే వస్తున్నాయా? దేవుడు మనకు వాటిని ఇస్తున్నాడా అంటే లేదు. దేవుడు మనమందరము కూడా సంతోషముగా ఉండాలని, ఆయనలో ఆనందం పొందాలని, ఆయనతో మరి ఎంతో సంతోషంగా జీవించాలని దేవుడు కోరుకుంటాడు. విచారాన్ని ఆయన ఇవ్వడు. మరి ఈ విచారము, ఈ దుఃఖము, ఈ బాధ, వేదన ఎందుకు కలుగుతున్నాయి అంటే మన యొక్క స్వయంకృతమైన క్రియల వల్లే, స్వయంకృతమైన అపరాధాల వల్లే ఇవి కలుగుతున్నాయి అనేది మనము ఇక్కడ గ్రహించాలి. అయితే ఇంకా కొన్ని సందర్భాల్లో మనము ఏ ప్రమేయము లేకుండా, ఏ తప్పు చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా మనకు ఆటోమేటిక్గా దుఃఖము, విచారము కలుగుతూ ఉంటుంటాయండి. భక్తుడైన దావీదు అటువంటి దుఃఖాన్ని భరిస్తూ ఉన్నాడు. భరించి ఆయన ఎంతో బాధాతప్తమైన హృదయంతో కొన్ని మాటల్ని మనకు చెబుతూ ఉన్నాడు. కీర్తన 39:2 చూడండి. నేను ఏమియు మాట్లాడక మౌనునైతిని, క్షేమము గూర్చి అయినను పలకక నేను మౌనముగా నుంటిని, అయినను నా విచారము అధికమాయను అంటున్నాడు. గమనించారా? ఆయన మౌనిగా ఉంటున్నాడట. అంటే ఏమీ మాట్లాడట్లేదు, ఎవరేమన్నా సరే, చాలామంది చూడండి, అమ్మ తల్లి అలాగే ఇలాగా అని మనం అంటా ఉంటుంటే వాళ్ళ పరుషమైన మాటలతో, దుర్మార్గమైన ఆలోచనలతో, దుర్మార్గమైన మోసపు హృదయముతో ఎన్నో మాటల్ని మనల్ని అంటా ఉంటుంటారు. దావీదు అలాంటి మాటలను ఎన్నిటినో భరించాడు. మనము కొంత క్షేమంగా ఉన్నామంటే, మంచిగా ఉన్నామంటే, ఒక పీస్ఫుల్గా లైఫ్ని లీడ్ చేస్తున్నామంటే కొంతమందికి ఇష్టం ఉండదని. ఆ క్షేమాన్ని, ఆ పీస్ఫుల్నెస్ని, ఆ సమాధానాన్ని వాళ్ళు పోగొట్టాలి అని చెప్పి సాతాను దూతలుగా ఏదో ఒక ఆ రంకెలు వేసే స్వభావంతో, రంకెలు వేసే మాటలతో మనల్ని బాధిస్తూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటుంటారు. అట్లాంటి వాళ్ళు ఈ లోకంలో ఉంటారు. అప్పుడు దావీదును కూడా అలాగే ఎన్నో బాధలకు గురి చేశారు. గురి చేసినప్పుడు ఆయన అంటున్నాడు, విచారము నాకు అధికమైపోతుంది. మనిషిని ఎలాగా ఎన్నో రకాలైన విచారాలు కృంగదీస్తూ ఉంటున్నాయి. మనిషి ఎందుకు ఈ విచారాలతో బాధపడుతూ ఉన్నాడు? మొట్టమొదటిగా పాపము కలిగించే విచారము మనిషికి ఒకటి ఉంది. మనము తెలుసో తెలియకో ఎన్నో రకాలైన పాపాలలో చిక్కుకుంటాం. కొన్ని సందర్భాల్లో తెలిసే పాపాలు చేస్తాం. కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండా ఏదో ఒక పాపం మన మీదకి దాడి చేస్తూనే ఉంటుంది. ఎవరైనా ఒక వ్యక్తి పాపము చేసినప్పుడు ఆ వ్యక్తి హృదయములో అలజడి ప్రారంభమవుతుంది. ఆ అలజడి క్రమేణా దుఃఖముగా, విచారముగా మారిపోతూ ఉంటుంది. ఆ రాత్రంతా వ్యక్తికి నిద్ర పట్టదయ్యో, నేను ఇటువంటి పాపం చేశానే, నేను ఇలాగా అనకుండా ఉంటే బాగున్నే, ఆ పని చేయకుండా ఉంటే ఎంత బాగున్ను కదా, నేను అలా ఎందుకు చేశాను, కలవరము ఎలా ఉంటుందంటే మన గుండెల్లో తిష్ట వేసి ఎంతో బరువుగా, భారముగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ భారాన్ని మనము తొలగించుకోవాలంటే మరలా దేవుని ఎదుట మనం ఏం చేయాలి? మన యొక్క పాపమును ఒప్పుకోవాలి, ఆ పాపము నుండి విడుదల పొందాలి. అందుకే కీర్తనాకారుడు ఆ 38వ కీర్తన 18వ వచనములు అంటాడు, నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపములను గూర్చి విచారపడుచున్నాను. ఈయన విచారపడటం దేని గురించి విచారపడుతున్నాడటండి? పాపముల గురించి విచారపడుతూ ఉన్నాడట. అయ్యా, నేను పాపాలు చేశాను ప్రభువా, నేను వాటి గురించి విచారపడుతున్నాను తండ్రి, నేనెన్నో దోషాలు చేశాను తండ్రి, వాటి గురించి నేను విచారపడుతున్నాను తండ్రి, ఈ పాపము నా గుండెల్లో ఎంతో భారముగా ఉందయ్యా, నా బ్రతుకుకి ఎంతో భారముగా ఉందయ్యా.
పాపము చేసిన ప్రతివాడు తన యొక్క పాపములను ఒప్పుకుంటాడని కాదు, విచారపడతాడని కాదు. చూడండి, కయీను, ఆ కయీను తన తమ్ముడైన హేబేలును చంపేశాడు. దేవుడు కయీను అన్నాడు, నీ సహోదరుడు నీ తమ్ముడు ఎక్కడా అని అడిగితే, నా తమ్ముడికి నేను కావలవాడినా అంటున్నాడు. అంటే కొంచెము కూడా పశ్చాత్తాపము లేని హృదయము కయానులో ఉంది. మరి ఈ విచారము యొక్క బరువెంతో, ఈ పాపము యొక్క భారం ఎంతో దావీదుకు తెలుసు. దాని తీవ్రత బాగా దావీదుకి తెలుసు. దావీదుకి తెలుసు కాబట్టి దావీదు అంటాడు, నా పాపములను గురించి నేను విచార పడుతున్నాను అయ్యా, నేను నరహంతకుడిని, బత్షెబా కోసము ఉరియాని చంపించాను, వ్యభిచారిని, బత్షెబను చూసి మోహించి ఆమెతో వ్యభిచరించాను, ఇన్ని పాపములను నాలో ఉన్నాయి ప్రభువా, నేను ఎంతో సిగ్గుపడుతున్నాను, ఎంతో విచార పడుతున్నాను. ఈ విచారమును వెళ్ళబుచ్చుట వల్ల దావీదు క్షమించబడ్డాడు. సౌలు అనగా అపోస్తులుడు కాకముందు ఇతను క్రైస్తవుల్ని, క్రైస్తవ సంఘములను వేధించేవాడు, హింసించేవాడు. దమస్క మార్గములో దేవుడు సంధించినప్పుడు అతను దేవుని స్వరమును విన్నాడు. సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసించుచున్నావు? యేసు ప్రభు స్వరముని విన్నాడు. అయ్యో, యేసుని నేను హింసిస్తున్నానా, మూర్ఖుడినై హింసిస్తున్నానా? తన కళ్ళు తెరవబడ్డాయి. కళ్ళు తెరవబడి అతను ఎంతో విచారపడుతున్నాడు. కళ్ళు తెరవబడిన తర్వాత ఈ సౌలు ఎలా మారిపోయాడంటే యేసును ప్రకటించే పౌలుగా మారిపోయాడు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 1వ వచనములు అంటున్నాడు కదా, నాకు బహు దుఃఖమును నా హృదయములో మానన వేదనయు కలవు. ఏమంటున్నాడు? నాకు బహు దుఃఖము. దుఃఖం ఏం తీసుకొస్తుంది? విచారాన్ని తీసుకొస్తుంది, మానని వేదనని తీసుకొస్తుంది. ఏంటయ్యా మానని వేదన, ఏంటయ్యా దుఃఖం అంటే, ప్రభువా నిన్నెంతగానో నేను వేధించాను, సేవను తృణీకరించాను, సేవకుల్ని చంపాను, హింసించాను, సంఘములను బాధ పెట్టాను, ఇంత చేశాను నేను, అవన్నీ నా గుండెల్లో భారముగా ఉన్నాయ్యా, నా గుండెల్లో వేదన కలిగిస్తున్నాయా. ప్రభు అంటాడు, పౌలా పౌలా, ఇక నువ్వు ప్రభువుని హింసించి యేసుని హింసించేవాడు కాదు. యేసు కొరకు సువార్త చాటుతూ అన్యజనులను మంచి మార్గంలోనికి తీసుకొచ్చే అన్యజనులకు అపోస్తులుడుగా మారుతున్నావు అని చెప్పినప్పుడు అతని హృదయంలో ఉన్న విచారము, అనే విచారం ఏమైపోయిందంటే తొలగిపోయింది. పరిశుద్ధుడైపోయాడు పౌలు. మనము కూడా ఎవరి విషయంలోనైనా తప్పు చేసినప్పుడు, బాధపరిచినప్పుడు మనము పశ్చాత్తాపపడాలి. ఆ విచారమును, ఆ బాధను ప్రభు ఎదుట ఒప్పుకోవాలి. నన్ను క్షమించవయ్యా అన్నప్పుడు ప్రభు క్షమిస్తాడు. మన హృదయంలో ఉన్న వేదన విచారము తీసివేస్తాడు. ఇక రెండవదిగా చూస్తే పనులను గూర్చిన విచారము మనకుంటుంది. పనులు, ఈ బిజీ లోకములో మనము అనేకమైన పనులను పట్టుకుని ఈ పని అయిపోవాలి, టైం టు టైం, ఈ టైంకి ఇది అయిపోవాలి, ఆ టైంకి అక్కడికి వెళ్ళాలి, ఆ టైంకి ఇది చెయ్యాలి, ఈ టైంకి ఇది తెచ్చుకోవాలి. బిజీ బిజీ బిజీ, ప్రతివాడు బిజీ లోకంలో అనేకమైన విస్తారమైన పనులు, ఉరుకులు పరుగుల జీవితంలో కలిగి ఉన్నాడు. అటువంటి ఉరుకులు పరుగుల జీవితం కలిగి ఉన్న ప్రతివాడు కూడా ఆ పనుల వెంట, ఆ కార్యాల వెంట, ఆ సమయం వెంట పరిగెడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు గ్రామాలలో సంచరిస్తూ బేతనియ అనే గ్రామానికి వచ్చారు. ఆ బేతనియ అనే గ్రామంలో ఆ మరియా, మార్తా, లాజర్ల కుటుంబం ఉంది. మార్తా యేసుప్రభు వారిని, వారితో వచ్చిన శిష్యగణాన్ని తన ఇంటికి ఆహ్వానించింది. ఆమె వారికి వండి వాచి సేద తీర్చే పనుల్లో ఈ మార్తా మునిగిపోయింది. ఈ మార్తా కూడా అలాగే విచారిస్తుంది. విచారించి ప్రభువు దగ్గరికి వెళ్ళి అంటుంది, లూకా సువార్త 10వ అధ్యాయం 38-42 వచనాల మధ్యలో ఉంటుంది కదా, ప్రభువా నీకు చింత లేదా? మరియ చూడు, నా చెల్లి చూడు, ఏ పనులు చేయట్లేదు అని ఒక ఫిర్యాదు చేస్తుంది ప్రభువు దగ్గర. అప్పుడు ప్రభువు అంటున్నారు కదా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియా యేసు పాదాల దగ్గర ఉండి ఆయన బోధను వింటుంది. ఆయన బోధ విని తన యొక్క చీకటి జీవితాన్ని, చీకటి హృదయాన్ని, అంధకారమైపోయిన తన బ్రతుకును వెలుగుగా మార్చుకుంటుంది. ప్రియమైన విశ్వాసి, మనము ప్రయారిటీ ఏది ఇవ్వాలి ముందు? రూలుగా చూస్తే మార్త చేస్తున్నది కరెక్టే అనుకుంటాం. మరియ బద్ధకస్తురాలు, ప్రభువు దగ్గర కూర్చుని పని ఎగ్గొడుతుంది అనుకుంటాం. నిజానికి ఈ మార్తకు మరియకు అక్కడున్న వారందరికీ కూడా ప్రభువు యొక్క శక్తి ఏమిటో తెలుసు. ఆయన 5,000 మందికి 5 రొట్టెలతో సమృద్ధిగా ఆహారాన్ని ఇచ్చేసిన వాడు.
రెండు చేపలతో తృప్తిగా భుజించటానికి ఆ చేపలను మల్టిపుల్ చేసి వృద్ధి కలిగించిన వాడు. ఎంత గొప్ప దేవుడు వారు గృహములో ఉన్నప్పుడు ఆ కొద్దిదైనా అభివృద్ధి చెందేస్తుంది, ఆశీర్వదింపబడుతుంది అనే థాట్ ఈ మార్తకు రాలేదు. ఆ మార్త కేవలము నా స్వయం కృషి వల్ల ప్రభువును తృప్తిపరచాలి, నేను చేసిన వాటితోటి ప్రభువు నన్ను మెచ్చుకోవాలని చూసింది. కానీ మరియ వలె వాక్యము వినాలని, వాక్యము ద్వారా తన బ్రతుకును వెలుగుగా చేసుకోవాలని ఆలోచన చేయలేదు. మరి మరియ చేసిన పని ఎంత గొప్పది. అందుకే కీర్తన రాసిన కీర్తనాకారుడు 119వ కీర్తన 130వ వచనములు అంటున్నాడు కదా, నీ వాక్యము వెల్లడి అయిన తోడనే వెలుగు కలుగును. ఆ వెలుగే మరియ పొందుకుంది. ఇప్పుడు అయ్యా, నేను ఇప్పటి వరకు మూసుకుపోయిన హృదయాలతో ఉన్నాను, చీకటి కుహరం లాంటి హృదయాలతో ఉన్నాను, మంచి చెడు తెలియని స్థితిలో ఉన్నాను, ఏది ఏంటో, ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించని స్థితిలో ఉన్నాను. అటువంటి స్థితిలో నీ పాదాల దగ్గర నేను నీ వాక్యం విన్నప్పుడు ఆ వాక్యం అనే వెలుగు నా హృదయాన్ని తాకింది. నా హృదయంలో ఉన్న చీకటంతా పోయింది, నా హృదయంలో ఉన్న చీకటంతా పోయింది. మరి ఎంత శ్రేష్టమైన పని చేసిందో చూడండి. ఇక్కడ చూస్తే మార్త పనులు విచారములో పడి ఆ పనులతోటే ఉండి దేవుడిచ్చే ఆ వెలుగును పొందలేకపోయింది. పొందలేకపోతున్న వాళ్ళందరూ ఇప్పుడు మనలో, మనతో, మన తెలిసిన వారిలో ఉన్నారు. క్రైస్తవులే, కానీ ఆ వాక్యపు వెలుగు వారిలోనికి రానివ్వరు. మూడవదిగా జీవ సంబంధమైన విచారం. నేను నేడు రేపు ఎక్కడికైనా వెళ్ళి వ్యాపారం చేసుకొని, ఉద్యోగం చేసుకుని, అది చేసుకొని, ఇది చేసుకొని, సంపాదించుకొని, నేను నా కుటుంబము, నేను నా పిల్లలు, నేను నా భార్య, నేను నా సంస్థము హ్యాపీగా ఉంటే అదే లైఫ్, అదే స్టైలు, అదే బాగుంటుంది అనుకునే వాళ్ళు మనకి ఎంతోమంది ఉన్నారండి. అందరూ దాదాపు ఇలాగే ఉంటారు. నేటి క్రైస్తవులు ఇలాంటి ఆలోచనతో నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఆ నిలువెచ్చని స్థితిలో ఉన్నారు. ఆ రేపటిని గూర్చిన ఆలోచనలు ఏంటి? సంపాదన, సుఖము, ఈ లోక సంబంధమైన వస్తు, వాహన, కనక, వజ్ర వైడూర్యాలు, భూములు, ఫ్లాట్లు, బ్యాంక్ బ్యాలెన్సులు, బ్లాక్ మనీ దాచుకోవటాలు, ఓ సంపన్నులైపోయి నాయంత గొప్పవాడు లేడు, నాయంత ధనవంతుడు లేడు, నేనంత సుఖపడేవాడు ఈ లోకంలో ఎవడున్నాడు అని విర్రవీగి తనాలు ఈ మనుషులకి కావాలి.
అవి దొరకనప్పుడు వీరేం చేస్తున్నారంటే ఆ విచారములోకి వెళ్ళిపోతూ ఉన్నారు. యేసు ప్రభు లూకా సువార్త 8వ అధ్యాయము 14వ వచనములో అంటారు కదా, విత్తువాని ఉపమానము చెబుతూ ముండ్ల పొదల్లో పడిన సీడ్స్ అనగా విత్తనాలు వారెవరనగా విని కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలింపనవారు అంటాడు. ఎవరటండి వీరు? ముండ్ల పొదల్లో పడిన వారెవరనగా, ఎవరు ఈ ముండ్ల పొదల్లో ఉన్నవారండి? క్రైస్తవుల కోసమే చెప్తున్నాడు. అక్కడ ఏమంటుంది? అక్కడ విని, ఏమి విని? వాక్యము వింటారు, కానీ వాక్య ప్రకారంగా దేవుని సన్నిధికి రారు, దేవుణ్ణి ఆరాధించరు, దేవుడి కొరకు పని చెయ్యరు. కేవలము నామకార్థపు క్రైస్తవులుగా, నులివెచ్చని క్రైస్తవులుగా ఉంటారు. కాలము గడిచిన కొలది, ఆ కాలం అలాగలాగలాగా వెళ్ళే కొలది వాళ్ళలో ఉన్న వేడి తగ్గిపోతుంది. వేడి తగ్గిపోతే ఈ జీవన సంబంధమైన ఎలాగ సంపాదించుకోవాలి, ఏ రూపంలో సంపాదించుకోవాలి, ఏ మార్గానికి వెళ్ళాలి. మరి ఇలా వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ లంచాలు తీసుకుంటూ అక్రమమైన అర్జన అర్జిస్తూ అక్రమైన మార్గాలలో డబ్బును సంపాదించుకుంటూ వారు ఎలాగా ఉండాలనుకుంటారంటే, ఈ లోకములో మేము ధనవంతులుగా ఉండాలనే ఐహిక విచారాలతో నింపబడి ఇంకా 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 ధనము కోసం వెంపర్లాడుతూ ఉంటుంటారు. బ్లాక్ మనీస్ని మారుస్తూ ఉంటుంటారు, దొంగ కరెన్సీని మారుస్తూ ఉంటుంటారు. ఇలాంటి వాళ్ళు దొరికే వరకు దొరలుగా సలామణి అవుతారు. దొరికిన తర్వాత వారి నిజస్వరూపం బయటపడిపోతూ ఉంటుంటుంది. కాబట్టి ఈ లంచాలలో, అవినీతి క్రియల్లో ఇంకా ఇంకా బెటర్ లైఫ్ కావాలి, బెటర్ లైఫ్ కావాలి అనుకునే వారికి దేవుడిస్తున్నది ఏమిటంటే, మీరు నులివెచ్చని స్థితిలో ఉన్నారు, నులివెచ్చగా ఉన్నావు కాబట్టి నా నోటి నుండి నేను నిన్ను ఉమ్మి వేస్తున్నాను అంటాడు. ప్రియమైన విశ్వాసి, మనము ఈ జీవన సంబంధమైన విషయాల్లో చిక్కుకొనకుండా వాక్యము ద్వారా, వాక్యం ఇచ్చే భద్రత ద్వారా, ప్రభువు చూపించే కాపుదల ద్వారా మనము ఆయనలో కట్టబడి ఉండాలి. ఆఖరుదిగా మనం చూసినప్పుడు అంతరంగము లేదా హృదయ సంబంధమైన విచారాలు. కొంతమందికి అంతరంగములోనే విచారం పుడుతుంది.
ఆ విచారంతో అలా కుమిలిపోతూ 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 ఉంటుంటారండి. వీళ్ళు ఎలా ఉంటారో తెలుసా అండి మీకు? ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంటారు, మౌనముగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంటారు, ఎవరికి కనపడకుండా ఏకాంతంగా పోయి ఒక చోట కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉంటుంటారు. ఇవన్నీ దేనికి సంకేతాలంటే ఆ హృదయములో వారికి ఒక విచారం ఉంది, బాధ ఉంది, డిప్రెషన్ ఉంది. ఆ మనోవిచారమైన లేదా ఆ అంతరంగ సంబంధమైన ఆ విచారాలను బట్టి, ఆ హృదయములో కలుగుతున్న బాధలను బట్టి వారు కృంగిపోతూ ఉంటుంటారు. పైకి మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంటారు, కానీ వారు లోపల విచారము ఎంతో దాగి ఉంది. చాలామంది మీకు తెలిసిన వారే ఉంటారు, పుట్టెడు కష్టాల్లో ఉంటారు, బాధలలో ఉంటారు, కానీ మీ మధ్య ఉంటారు, కానీ ఎవరికీ చెప్పుకోలేరు. అయ్యో నా కష్టం ఇది, నా బాధ ఇది అని చెప్పుకోలేరు. ఆ చెప్పుకోలేని స్థితిలో వారు హృదయం ఎలాగైపోతుందంటే విచారముతో నిండిపోతూ ఉంటుంది, బాధతో కృంగిపోతూ ఉంటుంటారు. అర్తహషస్త ఏలుబడిలో నెహెమ్యా అనే ఒక సేవకుడు ఉండేవాడు ఆ రాజుకి. ఈ నెహెమ్యా అతనికి ద్రాక్ష గిన్నెను అందించేవాడు. అంటే జ్యూస్ మేకర్, మంచి జ్యూస్ని చేసి ఆ శ్రేష్టమైన జ్యూస్ని తీసుకొచ్చి రాజుకి అందించేవాడు. కాబట్టి రాజుకి ఎంతో దగ్గరగా ఉంటాడు. రాజుగారు నెహెమ్యాలో ఒక విషయాన్ని గమనించారు. అతని యొక్క ముఖములో విచారాన్ని చూశారు, బాధను చూశారు. అతని హృదయము విచారముతో నిండి ఉండటము, అతని అంతరంగము బాధతో నిండి ఉండటము ఈ రాజు గమనించి నెహెమ్యాతో అన్నాడు కదా, నెహెమ్యా, ఎందుకు నీ ముఖము, ఎందుకు నీ హృదయము విచారముతో నిండి ఉంది అని అడిగాడు. ఆ నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము చూడండి. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయ దుఃఖము చేతనే అది కలిగినదని నాతో అనగా, నెహెమ్యా, నీకు ఏ జబ్బు లేదు కదా, ఏ జబ్బు ఉన్నట్టు నాకు ఇప్పటి వరకు నువ్వు కనబడలేదు, ఆరోగ్యంగానే ఉంటున్నావు, కానీ నీ ముఖము విచారముగా ఉందేంటి? నీ హృదయములో దుఃఖం ఉందా? ఆ దుఃఖము వల్లనే నీ ముఖము ఎలా మారుంటుంది అని చెప్పి నెహెమ్యాను అడిగాడట అర్తహషస్త అనే రాజు. నెహెమ్యా అంటున్నాడు ఆ రాజుతో, మహారాజా, మీరు చెప్పింది నిజమే, నేను దుఃఖంతో ఉన్నాను. ఆ దుఃఖము రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గటం లేదు, అది విచారముగా మారిపోతుంది.
ఏమిటి అంటే, నా పట్టణము అనగా మా పితరులు ఉన్న ఊరు, మా పితరులు ఉన్న యెరూషలేము పట్టణము ఏమైపోయింది? పాడైపోయింది. యెరూషలేము పట్టణము అగ్ని చేత కాల్చబడింది. ఆ పాడైపోయిన కాల్చబడిన ఆ పట్టణాన్ని తలంచుకుంటే నా హృదయంలో దుఃఖము పుడుతుందయ్యా, నా హృదయం. ఒక విషయం మనం గమనించాలి. మనము కూడా మన కుటుంబము పాడైపోతే, వ్యాపారం పాడైపోతే, వ్యవసాయం పాడైపోతే, ఆరోగ్యము పాడైపోతే, ఈ పాడైపోయిన వీటిని బట్టి మనకి విచారం కలగదా? మన బిడ్డలు మన కళ్ళ ముందే పాడైపోతూ ఉంటుంటే, మన కుటుంబాలు నాశనమైపోతూ ఉంటుంటే, మనకున్నవన్నీ దూరమైపోయి మనం కట్టుకున్న ఆ చక్కని ఆ ఇల్లు మన కళ్ళెదుటే తెలియకుండా కూలిపోతూ ఉంటుంటే, పతనమైపోతూ ఉంటుంటే మనకు దుఃఖం కలగదా? తప్పకుండా విచారం కలుగుతుంది. అలాంటి విచారమే ఈ నెహెమ్యాలో కలిగింది. రాజా, నేను నా పట్టణము, నా ఇల్లు, నా బంధువులు, నా చుట్టాలు అందరూ పాడైపోయారు, అందరూ నశించిపోయారు. నా ఇల్లు అయితే, నా పట్టణం అయితే అగ్నికి ఆహుతైపోయిందయ్యా, కాల్చివేయబడిందయ్యా. అది తలంచుకుంటే నాకు దుఃఖము కలుగుతుంది, బాధ కలుగుతుంది, విచారము కలుగుతుంది అని చెప్పినప్పుడు ఈ అర్తహషస్త అనే రాజు నెహెమ్యాకు ఆ యెరూషలేమునకు వెళ్ళి తన యొక్క పట్టణమును కట్టుకునే అవకాశాన్ని కల్పించాడు. ఆర్థిక సహాయం చేసి ప్రోత్సహించాడు. అతని దుఃఖము తీసివేయబడింది. ఎందుకు తీసివేయబడిందంటే అతని యొక్క బాధను అర్తహషస్తుకు చెప్పుకున్నాడు. ఒకవేళ నీ కుటుంబము ఏ పతన స్థితిలో ఉందో, ఏ బాధకరమైన ఆ స్థితి గుండా పోతుందో, ఆ స్థితిని నువ్వు ప్రభువు దగ్గర చెప్పుకుంటే ప్రభువు నీకు సహకారి, ప్రభువు నీకు సహాయం చేసి నిన్ను మరలా నిలబెడతాడు, స్థిరపరుస్తాడు, నీకు ఒక మంచి స్థితిని కల్పిస్తాడు. 12 సంవత్సరాలు ఎంతో బాధపడింది ఆమె. వెళ్ళని హాస్పిటల్ లేదు, చూపించుకోని వైద్యుడు లేడు. ఎక్కడికి వెళ్ళినా ఆమె రక్తస్రావము కట్టుపడని పరిస్థితి, దుఃఖము, బాధ, ఆర్థికంగా ఎంతో చితికిపోయింది, బోల్డెన్ డబ్బులు తగలచేసింది ఆ రోగాన్ని మాపుకోవడానికి. ఎక్కడా కూడా రోగం పోయిన దాఖలాలు లేవు. ఆమె నిరాశతో ఉంది. ఆమె రోగమనే విచారము గుండెల్లో ఉండి, హృదయములో ఉండి, ఆ రోగమనే బాధ ఆమె ముఖములో స్పష్టముగా కనపడుతుంది.
ఆ రోగంతో ఉన్న ఆమె, 12 ఏండ్ల నుండి రోగంతో ఉన్న ఆమె, బాధపడుతున్న ఆమె యేసు ప్రభు ఆ ప్రాంతానికి వస్తున్నాడని తెలిసి ఆమె మనసులో ఒక ఆలోచన చేసుకుంది. ఏమిటంటే, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే నేను నాకున్న ఈ రోగమును, వ్యాధిని వదిలించుకుంటానేమో. ఒక్క ఐడియా ఆమె జీవితాన్ని మార్చేసింది.